మిత్రులారా, ఒకసారి మోసపోతే అయ్యో పాపము అంటారు. 10 సార్ల, 20 సార్ల, 30 సార్ల కాదు, ఏకంగా 70 సార్లు రెండు జాతీయ పార్టీలు టీడీపీ అనే ఒక ప్రాంతీయ పార్టీతో సహా మోసం చేస్తుంటే మేము మోసపోవడానికి సిద్ధంగా ఉన్నామని ముందుకొచ్చిన వాళ్ళు ఎవరో తెలుసా మిత్రులారా? అమాయకులైన నా బీసీలు, 70 ఏళ్ళుగా మోసపోయిన బిడ్డలు నా బీసీలు ఇలా సోయికొచ్చి ప్రశ్నించే పరిస్థితి వచ్చింది. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ తన బలాన్ని వినియోగించుకొని, తన తెలివి ఎట్లుంటుందంటే, కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పాలంటే ఒకటే మిత్రులారా, వంచన, దగ, మోసం, ద్రోహం, నమ్మించి గొంతు కోయడం, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ అస్త్రాలు, శస్త్రాలు. ఎందుకంటే 70 ఏళ్ళుగా ఈ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా ఈ బీజేపీ పార్టీ, నా తెలంగాణలో టీడీపీ పార్టీ కదా ఈ రాష్ట్రాన్ని పాలించినాయి. వీళ్ళు అప్పుడే స్వర్గం నుంచి వచ్చి అయ్యో బీసీలు ఇంత మోసపోయిర్రా అని చెప్పిన యాక్టింగ్లు విశ్వవిఖ్యాత నట సార్వభౌము నుంచి ఇప్పుడున్న కమలాసన్లు, మా revanth reddy కమలాసన్ ఎప్పుడో మించిపోయిండు. కమలాసన్లు, రేవంత్ రెడ్డిలు, కిషన్ రెడ్డిలు, బండి సంజయ్లు, రామచందర్ రావులు వీళ్ళు వెనకాలంటూ వీళ్ళకి అప్పుడప్పుడు కష్టం వస్తే మాట్లాడడానికి రఘునందన్ రావులు, మా కొండా విశ్వేశ్వర రెడ్డిలు, వీళ్ళందరూ కలిసి మరొక్కసారి బీసీలను ఆగం చేసే ప్రయత్నం చేస్తారు.